అప్పుడప్పుడు అట్లా చూస్తే నీ మొహం కనపడిద్ది అప్పుడు.
చెప్పు చెప్పు, ఇప్పుడు చెప్పమ్మ, వింటా నేను. ఇటు చూస్తా, చెప్పు.
ఒక తల్లిదండ్రి భావంతో ఎంతో మురిసిపోయి సాకిన బిడ్డల్ని వాళ్ళు అన్ని విద్యలు నేర్చుకున్న తరువాత
ఉమ్, ఉమ్.
అన్నీ నేర్చి వాళ్ళకి ఒక వరముగా ఇచ్చి నా తరువాత తల్లిదండ్రులు వాళ్ళని దూరం చేసి ఏదో ఒక విధానంలో విదేశాలలో చదువుకుంటా, వాళ్ళ చదువులతో ఉద్యోగాలు చేసుకుంటా, ఒక పెళ్ళి అన్న చేసుకున్న రెండు ముడులతో ఈ తల్లి తండ్రి అన్న విశేషాన్ని,
ఇటు పట్టుకో, ఇటు పట్టుకో. నేను కూడా ఆమె పక్కన కూర్చుంటా. నా ఛానల్ నాది కదా, నేను ఉండాలి అట్లా.
తల్లి తండ్రి అన్న విశేషాన్ని మర్చిపోయి ఆ భావమే మర్చిపోతున్నారు మానవులు. ఇది తరతరానికి గుడులు గోపురాలు ఎన్ని తిరిగినా ఎన్ని చేసినా వినాశము అనేది ప్రతి ఒక్కరి గుండెల పైన వదిలేసుకోవాలి. మంచి భవిష్యత్తుతో నడుస్తున్నాము. మన తల్లిదండ్రి ఎంత మోజుతో కని పెంచారో, కానీ లాస్ట్కు వాళ్ళని చూడడానికి ఎందుకు మానవులకి ఇంత హింస, ఇంత కష్టము? మనలో ఒకరు మన బిడ్డని సాకుతున్నాం, పెద్ద చేస్తున్నాము, చదివిస్తున్నాము, ఉద్యోగాలు తెచ్చి వచ్చేవారి దాకా రోజుకు ఒక దేవుడికి దండం పెడుతున్నాము.
ఒకసారి అటు చూడు, ఒకసారి అటు చూస్తాను, చెప్తా.
దేవుడికి రోజు దండం పెట్టుకుంటా మన బిడ్డల కోసం ఆశిస్తున్నాం. మన కని పెంచిన తల్లిదండ్రులకు కూడా మనము వ్యక్తి భావంతో ఇంత చదివించిన వారికి రోజుకు ఒక ముద్ద పెట్టడానికి ఎన్ని విధాలుగా ఆలోచిస్తున్నారు. ప్రపంచంలో ప్రతి ఒక్కరూ పుట్టిన ప్రతి మానవుడు మరణం తప్పదు, మరణించిన వారికి జన్మము తప్పదు.
జరిగే వాస్తవాలు అవును.
అదే ప్రకారముగా ఒక తల్లిదండ్రుని ఎందుకు పోషించలేకపోతున్నారో అమ్మగా నేను ఒక మాట చెబుతున్నాను. ఎందుకు పోషించలేకపోతున్నారు? వారు ఏమి కోట్లాది ఆస్తులు అడగలేదు, సంపాదించిన ఆస్తులు స్థిరాస్తులు అన్నీ మీకే ఇస్తున్నారు. ఒక టయానికి వాళ్ళకు అన్నం పెట్టడానికి ఇంత కష్టమైన విపరీతమైన ఇది మంచా చెడా అన్నది తెలుసుకోవాలి. ఇంకా లోకానికిలో ఎన్ని పూజలు చేసినా వ్యర్థమే. ఒక తల్లిదండ్రిని సాకిన ప్రతి ప్రతి మానవులు కూడా వాళ్ళు వాళ్ళ విలువతో ఎంతో కాలం ముందుకు పోగలుగుతారు. వాళ్ళు లేరు అని ఎంత దూరం పోయి మీరు ప్రాప్తంగా ఉన్నా ఏ సుఖ ఫలితాన్ని పొందడానికి కూడా మహా కష్టమైనది.
ఫలించవు.
సాధిస్తున్నారు. ఎవరి వల్ల సాధించిండ్రు? ఎవరి వల్ల ఏది సాధించాలన్నా తల్లి తండ్రి ముందు అడిగేస్తేనే కదా మానవులు సాధించేది. నూటిలో కోటిలో పట్టించుకొని పిల్లల వల్ల ఎవరో కానీ 90% పిల్లలు బాగుండాలి, నా బిడ్డలు బాగుండాలని ప్రతి ఒక్క గుడిలో అభిషేకాలు చేస్తారు. అభిషేకాలు చేసి వాళ్ళ చదువులు పూర్తి చేసుకోవాలని ఆశపడతారు, భ్రమపడతారు. అదే ముసలోళ్ళు ఉన్నారు, టైం అయిపోతుంది, సరే ఈ టయానికి భోజనం పెట్టాలి, వారు ఇంకా కొంతకాలం తిరిగితే మన ఇంటి ముంగల ఉంటే మనకి అన్ని విధాలా బాగుంటుందని ఎందుకు ఆలోచించలేకపోతున్నారు? ఇప్పుడు ఈ కంప్యూటర్ కాలంలో ఈ మానవులు అన్నీ ఆలోచించిన వారు తల్లిదండ్రులంటే ఎంతో గుర్తుకు చేసిన వాళ్ళే ధన్యులవుతారు.